ఆ ముద్ర ద్వారా జ్ఞానాన్నంతటినీ కూడా మౌనంగా సనకసనందనాదులకు చెప్పాడు. అదే పరమేశ్వరుడు కలియుగం వచ్చిన తరువాత నేను ఇట్లా చిన్ముద్ర పట్టి కూర్చుంటే అందరూ అర్థం చేసుకోలేరని త్యక్వా మౌనం వట విటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూప అంటారు. ఆయనే ఆశంభమూర్తియే మౌనాన్ని విడిచిపెట్టి ఆదిశంకర భగవత్పాదులుగా ఈ భారతదేశమంతటా పర్యటించి గంగ కోసం మనం వెళ్ళడం కాకుండా గంగ మన దగ్గరికి వస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఆయనే మన దగ్గరికి వచ్చి జ్ఞానబోధ చేసి మనందరినీ ఉద్ధరించారు. అందుకే నమ కపర్దినీ చ వ్యుక్త కేశాయ చ అంటారు రుద్రంలో. నమ కపర్దినీ చ అంటే పెద్ద జటాజూటంతో ఉండేవాడు ఆయనే, వ్యుక్త కేశాయ చ బోడిగుండుతో ఉండేవాడు ఆయనే. పెద్ద జటాజూటంతో ఉంటే పరమశివ స్వరూపం, బోడిగుండుతో ఉంటే శంకరాచార్యుల వారి యొక్క స్వరూపం. రెండుగా ఉండగలిగిన వాడు ఆయనే. గురువై లోకమునకు జ్ఞానబోధ మౌనంగా దక్షిణామూర్తిగా చేసిన ఆయనే భారతదేశమంతా పర్యటించి వేదధర్మాన్ని నిలబెట్టి లోకమునకు ఉపదేశం చేసిన శంకరాచార్యుల వారి రూపంగా ఆయనే. కాబట్టి సమస్త విద్యలకు ఆయన అధిదేవత. ఆ విద్యల యొక్క చిట్ట చివరి ప్రయోజనమేమి అంటే ఆత్మజ్ఞానము కలుగుతుంది. ఆ ఆత్మజ్ఞానము కలిగితే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు. అందుకే జ్ఞానమునకు అగ్ని అని పేరు. జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం అని. లోకంలో జ్ఞానము కలగడానికి కారణములైనవి ఏముంటాయో వాటన్నిటికీ కూడా అగ్ని యొక్క స్పర్శ ఉంది అని చెప్తారు. అందుకే మనసు దేని చేత పోషింపబడుతుంది అంటే తినే ఆహారం చేత పోషింపబడుతుంది. ఆహారం ఎంత శౌచంతో తీసుకుంటున్నామో, భగవదర్పితాహారము, పరిమితాహారము, న్యాయార్జితాహారము, సాత్వికాహారము అని ఆహారానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆహారం తీసుకునేటప్పుడు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. భగవంతుడికి నివేదన చేసిన తరువాత ప్రసాదంగా దాన్ని తినాలి. ఆ ఆహారం న్యాయముగా సముపార్జించినదై ఉండాలి. అన్నాన్ని రుచిగా ఉంది కదా అని ఎక్కువ తినకూడదు. కడుపులో మూడవ వంతు గాలికి, మూడవ వంతు నీటికి, మూడవ వంతు కేవలముగా అన్నానికి ఉంచమని శాస్త్రవాక్కు. అట్లా ఉంటే తేలికగా జీర్ణమవుతుంది అని. అందుకని పరిమిత ఆహారం స్వీకరించాలి. ఇట్లా ఆహారమును స్వీకరిస్తే ఆ ఆహారము చేత ఆరవ వంతు మనసు అవుతుంది. మంచి మనసు కలగాలి, మంచి సంకల్పాలు కలగాలి, మంచి కార్యాలు చెయ్యాలి అంటే ఆహారాన్ని సక్రమంగా తీసుకోమని చెప్తుంది శాస్త్రం. అందుకని ఆహారం మీద అన్ని నియమాలు పెట్టారు.
ఆహారము చేత మనసు ఏర్పడుతుంది. నీటి చేత ప్రాణములు రక్షింపబడతాయి. నీరు లేదనుకోండి అసలు ప్రాణములు రక్షింపబడవు. అందుకే నీటికి ఒక్కదానికే అమృతము అని పేరు. అమృతం వా ఆపహ అంటుంది వేదం. నీరు అమృతము అని. పంచామృతములతో శివలింగమునకు అభిషేకము అంటాం. పంచామృతములంటే ఆవు పాలు, ఆవు పాలతో వచ్చిన పెరుగు, ఆవు పాలలో నుంచి వచ్చిన నెయ్యి, తేనె, మంచినీరు. పంచదార కాదు. చాలామంది తెలియక పంచదార పంచామృతాల్లో ఒకటి అనుకుంటూ ఉంటారు. మంచినీరు అమృతం. ఈ ఐదింటితోటి శివలింగానికి అభిషేకం చేస్తారు. ఎవరైనా స్పృహ తప్పారనుకోండి, వాళ్ళకి మళ్ళీ స్పృహ కలగాలి అంటే పంచభూతాల్లో మీరు మట్టి తీసుకొచ్చి చల్లినా, అగ్ని స్పర్శ కలిగేటట్టుగా చేసినా, గాలి విసిరినా స్పృహ రాదు. ముఖం మీద నీళ్లు చిలకరిస్తారు. ఆ నీళ్లు చిలకరిస్తే స్పృహ వస్తుందంటే అమృతమై నీటికి స్పృహని, చైతన్యాన్ని, ప్రాణాన్ని నిలబెట్టే శక్తి ఉన్నది అని. అందుకని లింగ పురాణంలో సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తి భవస్య పరమాత్మనః అంటారు. నీటి రూపంలో ఉండి లోకాన్నంతటినీ కూడా నిలబెడుతున్నవాడు పరమేశ్వరుడు. అటువంటి నీరు ప్రాణములను పోషిస్తుంది. అన్నం మనసుని పోషిస్తుంది. అగ్నిహోత్రము వాక్స్వరూపం. అగ్నిహోత్రం ఎక్కడ ఉంటుందో అక్కడ వాక్.